సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం కంగ్టి మండలంలోని సాధు తండాకు రోడ్డు లేక నిత్యం అనేక అవస్థలు పడుతున్నామని కం మండలం సాధు తండా వాసులు పేర్కొన్నారు. తండా ప్రజలకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నా అత్యవసరం సమయంలో రోడ్డు లేక అంబులెన్స్ వెళ్లేందుకు అవకాశం లేక ప్రాణాలు పోయే పరిస్థితి ఉందన్నారు. ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఎన్నికల సమయంలో రోడ్డు వేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు మర్చిపోయారని స్థానికులు వాపోతున్నారు. అందుకే ఎమ్మెల్యేను ఒకసారి మా తండాకు వచ్చే పరిస్థితిని చూడాలని కోరుతున్నారు.
నమస్కారం అండి, నా పేరు నాగేష్, మాది సాధు తాండా. చూస్తున్నారు కదా, మా ఊరు తాండా రోడ్ పై నుంచే నిలబడి మాట్లాడుతున్నాము. ఏం లేదు, డెబ్బై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల నుంచి చెప్తూనే వస్తున్న స్టోరీ ఇది. మాకు డెబ్బై సంవత్సరాల నుంచి రోడ్ లేదండి. మీరు చూస్తున్నారు కదా, ఇదే రోడ్డు, ఈ రోడ్డు మీదనే మేము సంసారం చేస్తున్నాం ఈ ఊర్లోనే. ఈ డెబ్బై సంవత్సరాలను పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సంజీవ్ రెడ్డి గారు, అంతకుముందు వాళ్ళ తండ్రి గారు కృష్ణారెడ్డి వాళ్ళు కూడా చేశారండి. కానీ మాకు చేసేది ఏమి లేదండి. ఇదే రోడ్డు, ఇదే ఉసుక, ఇదే కంకర, దీని మీదనే మా సంసారం అనేది నడుస్తా ఉన్నాం. కొంచెం వర్షం పడితే చాలండి మాకు రావడానికి నరకాయత అనేది మేము చూస్తున్నాం. ఒకసారి మేము సంజీవ్ రెడ్డిని మా చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటున్నాం ఏంటంటే, సార్, ఈ వర్షాకాలంలో మీరు ఇంట్లో కూర్చునే బదులు ఈ వర్షాకాలం పడ్డప్పుడు ఈ సాధు తాండా కావచ్చు, ఈ తుకారాం తాండా కావచ్చు, ఇక్కడికి వచ్చి మీరు ఒకసారి రోడ్ ఈ రోడ్ దగ్గర నుంచి మీ కారు లేకపోతే ఒక బైక్ తీసుకొని వచ్చి మీరు ఒకసారి చూడండి సార్, మా పరిస్థితి ఏమనేది మీకు అర్థమవుతుంది. ఒకసారి చూస్తారే వీళ్ళు సుఖంగా ఉన్నారా లేకపోతే మా లాగా ఏసీల రూమ్ లో కూర్చొని మంచిగా ఉన్నారా అనేది మీకు తెలుస్తుంది సార్. ఒకసారి మా తాండకు రండి సార్, ఎన్నిసార్లు పిలిచినా మీరు రారు. ఓట్లు ఉన్నప్పుడు మాత్రం మా బంధువులు, మా చుట్టాలు, మీరందరూ మా అభిమానులు, నా ప్రాణం మీరే, నా సర్వస్వమని నెత్తి మీద పెట్టుకుంటారు సార్. ఆందాకైతే బాగానే ఉన్నది, కానీ మీరు ఒకసారి వచ్చి రోడ్ పరిస్థితి చూడండి సార్. మేమంతా యువకులం, యూత్, మీ మాటలు నమ్మి మేమందరం మీకు ఓట్లేసి గెలిపించి మళ్ళీ మీ కాళ్ళ దగ్గర రావాల్సిన పరిస్థితి మాకు ఏర్పడింది సార్. దయచేసి ఒకసారి మా ఊరికి రండి సార్. మా వాటర్ సమస్య చూసుకోండి, కరెంట్ సమస్య చూసుకోండి, ఈ మా రోడ్ సమస్య చూసుకోండి సార్. ఏదైనా వస్తే తుర్కా వడగాం నా సొంతూరు అంటారు, మా తాత వాళ్ళ ఇల్లు అంటారు, అన్ని చెప్తారు సార్. కానీ దీనికి మాత్రం పట్టించుకోరు సార్. ఇప్పుడు మీకు ఓట్లేసి దాదాపు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు దాకా ఈ సాధు తాండకు వచ్చి చూసింది లేరు మీరు. ఒకసారి వచ్చి లాస్ట్ ఇయర్ వచ్చి శంకుస్థాపన చేసి ఈ ఎండాకాలంలో మీకు రోడ్ అయిపోద్ది బాబు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ శంకుస్థాపన అక్కడే కూలిపోయింది. ఇప్పుడు దాకా రోడ్ లేదు. కనీసం మీరు రోడ్ లేకున్నా ఉన్న గుంతల కన్నా కంకరో రాళ్ళో వేస్తే మా ఊరికి రావడానికి కొంచెం బాగుంటుంది సార్. గర్భిణీ స్త్రీలు ఎవరికైనా పాము కాటు వేసినప్పుడు ఈ లాస్ట్ ఇయర్ మన ఇప్పుడు ఒక రెండు నెలల క్రితం తుకారాం తాండలో ఒక అమ్మాయి పాము కాటు జరిగింది. మా తాండలో ఒక అబ్బాయికి పాము కాటు జరిగింది. అంబులెన్స్ వాళ్ళని ఫోన్ చేస్తే, బాబు మీరు ఫస్ట్ రోడ్ వేయించుకోండి బాబు, తర్వాత మేము వస్తాం, తర్వాత మాట్లాడండి అంటున్నారు. వాళ్ళకి మేము ఏం సమాధానం చెప్పాలి సార్? బండి మీద వేసుకుని వస్తే ఈ రోడ్ మా గేట్ దగ్గర వచ్చే వరకు వాళ్ళ ప్రాణం ఉంటుందా ఉండదా అనేది కూడా గ్యారెంటీ లేదు సార్. మా ప్రాణంతో ఎందుకు అంత చెలగాటం ఆడుతున్నారనేది మాకు తెలియట్లేదు సార్. దయచేసి మీరు వచ్చి మా పరిస్థితిని చూసి ఈ రోడ్ బాగు చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. రాబోయే ఎలక్షన్ లో కూడా ఇప్పుడు వస్తున్నారు ఒక్కొక్కరు అందరు, బాబు ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతున్నాయి, జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీ ఓట్లు ఏ వార్డు మెంబర్లో వేసుకోవాలి, మీ ఓట్లు వచ్చినాయా లేదా, ఎవరో వచ్చినాయి, లేకపోతే వాళ్ళ ఆధార్ కార్డు ఇవ్వండి, అన్ని అడుగుతున్నారు సార్. మేము అన్ని చేస్తున్నాం, కానీ చేసిన పాపానికి కనీసం ఇది మీ రోడ్ ఎట్లా ఉంది, మీరు ఎలా ఉన్నారు, ఈ వర్షాకాలంలో మీ ఇల్లులు బాగున్నాయా, మీ కరెంట్ సరిగ్గా వస్తుందా, వాటర్ తాగడానికి వస్తుందా, ఎట్లా ఉంటున్నారు, పంట నష్టం జరిగిందా అనేది ఏం లేదు సార్. మేము ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించి ఒక ఒక రాజభోగం ఇస్తున్నట్టు మేము రాజాలా బతకట్లేం సార్. చాలా చాలా దరిద్రం ఉంది మా పరిస్థితి. దయచేసి మా తాండకు రండి సార్. మీకు చేతులు జోడించిన వంద సార్లు అయిపోయింది సార్ మీకు చేతులు జోడించి చేతులు జోడించి. దయచేసి ఒకసారి రండి రండి మా ఊరిని చూడండి, మాకు రోడ్ ఏంటి సార్. మీకు మీకు చేతులు చేసి మా యూత్ తరఫున అందరం వచ్చినాం అందరం వచ్చినాం సార్. అందరిని చూడండి దయచేసి, మా మొహలు చూసైనా సరే మాకు రోడ్లు వేయండి సార్. రోడ్లు ఇచ్చి పేదలకు చాలా మందికి ఇల్లులు లేవు. నిన్న వర్షాకాలానికి చాలా మందికి ఇల్లులు కోల్పోయినాయి సార్. మీ పార్టీ కోసం డెబ్బై సంవత్సరాలు మేము కష్టపడుతున్నాం, కష్టపడుతూనే ఉన్నాం, కష్టపడుతూనే ఉంటాం. కానీ ఎవ్వరికి ఇల్లులు రాలేదు, ఎవ్వరు ఇల్లు కట్టుకోవట్లేరు, చాలా ఇల్లు కోల్పోయినాయి. వచ్చి చూడండి సార్, దయచేసి చూడండి.